హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, ఆంధ్ర నుంచి యూపీ వచ్చేసాము. యూపీ వచ్చిన తర్వాత ఫస్ట్ డే వ్లాగ్ అండి. మేము వచ్చేసరికి నైట్ వన్ ఓ క్లాక్ అయింది. వచ్చిన తర్వాత పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ సాహితీ సాత్విక్ ఇద్దరికి హెడ్ బాత్ చేయించేసానండి. హెడ్ బాత్ చేయించేసి నూడిల్స్ చేసి పెట్టాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా నేను ఇంటి పని స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ ఈ బెడ్ షీట్స్, బెడ్ కవర్స్ అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను. లాస్ట్ వీడియోకి చాలా మంచి కామెంట్స్ వచ్చాయండి. యూపీ రీచ్ అయ్యారా, సేఫ్గా వెళ్ళారా అని అడిగారు. చాలా సేఫ్గా యూపీ వచ్చేసామండి. అలాగే మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు అని కూడా నిన్న ఇద్దరు ముగ్గురు అడిగారు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పానండి, అయినా కూడా రిపీటెడ్గా అడుగుతున్నారు. మా హస్బెండ్ ఇక్కడ సివిల్ ఇంజనీర్ అండి. గవర్నమెంట్ జాబా అని అడుగుతున్నారు. గవర్నమెంట్ కాదు, ప్రైవేటే. మా హస్బెండ్ వాటర్ డివిజన్ అండి. అంటే ఇక్కడ కొన్ని గ్రామాలకి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి, ఆ ప్రాజెక్ట్ జరుగుతుంది. మేము వచ్చి త్రీ ఇయర్స్ దాటిందండి. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవగానే మాకు వేరే చోటకి ట్రాన్స్ఫర్ ఉంటుందండి. యూపీలో అయితే పర్మనెంట్గా ఉండము. ఈసారి ఆంధ్ర ఎక్కడైనా కొంచెం దగ్గరలోకి ట్రాన్స్ఫర్ అయితే బాగుండు అని అనుకుంటున్నాము. అత్తయ్య గారికి, అమ్మమ్మ వాళ్ళకి అందరికీ దగ్గరగా ఉండొచ్చు కదా, అందుకని. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి మాప్ పెట్టేశానండి. తర్వాత వేడివేడిగా ఒక కాఫీ పెట్టుకుని తాగుతున్నాము. మా హస్బెండ్ ఈరోజు ఇంట్లోనే ఉన్నారు, నాకు చాలా హెల్ప్ చేశారనమాట. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి నూడిల్స్ చేసి ఇచ్చాను కదండి. నేను మా హస్బెండ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు, డైరెక్ట్ లంచ్ చేసేద్దాంలే అని. ఇంక ఇక్కడ నేను హెడ్ బాత్ చేసేసి వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చాలా క్లీనింగ్ ఉందన్నమాట. బయట బాల్కనీ అంతా కూడా చాలా చిరాగ్గా ఉంది. అదంతా తుడుచుకొచ్చాను కానీ కడగలేదు. అదంతా నీట్గా డెటాల్ అవి వేసి కడగాలండి. బయట మాకు పక్షులు అవి ఎక్కువ ఉంటాయి కదా, చాలా చిరాకు చేసేస్తాయి అన్నమాట బయట బాల్కనీ అంతా కూడా. అదంతా కూడా నీట్గా డెటాల్ అవి వేసి కడగాలి. ఇంకా ఈ వాషింగ్ ఏరియా అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ పనులన్నీ ఇంకా ఉన్నాయి. అలాగే ఫ్రిడ్జ్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. కిచెన్ అంతా కూడా డీప్ క్లీన్ చేయాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ చేస్తూ కూర్చుంటే వంటకి లేట్ అయిపోతుంది కదా అని నేను ఇక్కడైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అక్కడ ఆలోచనలే ఉంటాయండి. అత్తమ్మ అమ్మమ్మ ఏం చేస్తున్నారో, అన్నయ్య వదిన వాళ్ళు ఈ టైంకి ఏం చేస్తూ ఉంటారో, అక్కడ ఉంటే ఈ పనులు చేసేవాళ్ళం కదా, ఈ టైంకి వంట అయిపోయేది, ఇలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. అక్కడ అందరం కలిసి ఉంటాం కదండి.
మా ఆడపడుచు వాళ్ళు, నా మేనకోడలు, మా తోటి కోడలు, వాళ్ళ పిల్లలు, ఇంకా అందరూ ఉంటారు కదా, చాలా సందడిగా ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేంటో ఒంటరిగా ఉన్నట్టు హోమ్ సిక్ లాగా ఉంటుందన్నమాట. టూ త్రీ డేస్ ఇలాగే ఉంటుంది, తర్వాత నార్మల్ అయిపోతాను. అక్కడ ఉన్నన్ని రోజులు చాలా సరదాగా హ్యాపీగా గడిచిపోతాయి డేస్ అన్నీ, అసలు టైమే తెలీదు. మళ్ళీ ఆంధ్ర ఎప్పుడు వెళ్తారు అని ఒకరిద్దరు కామెంట్ పెట్టారండి. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత వెళ్తాము, అక్టోబర్ కానీ లేదంటే నవంబర్లో కానీ వెళ్తామండి. ఎందుకంటే అప్పటికి మావయ్య గారు చనిపోయి వన్ ఇయర్ అవుతుంది కదా, ఇంకా కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అప్పుడు వెళ్తాము. ఇంకా ఈరోజు లంచ్లోకి మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి ఊరు నుంచి రొయ్యలు తీసుకొచ్చాను కదండి, రొయ్యలు బిర్యానీ చేశాను. సాహితీ సాత్విక్ వాళ్ళకి స్కూల్స్ రీఓపెన్ చేశారా అని అడిగారు కదండి. జూలై ఫస్ట్ నుంచే వీళ్ళకి స్కూల్స్ రీఓపెన్ చేశారండి. వీళ్ళకి కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ అవన్నీ కూడా ఇచ్చారు, ఈవినింగ్ టైంలో అవన్నీ చేయించాలి. ఇంక ఇక్కడ నలుగురం కూర్చుని భోజనాలు చేసేసాము. ఇంకా నేను బ్యాగ్లో ఉన్న సామాన్లు అన్నీ తీసి బయట పెట్టానండి. ఊరి నుంచి తెచ్చుకున్న పిండి వంటలు, సరుకులు అవన్నీ కూడా సర్దుకోవడం కోసం అన్నీ బయటికి తీశాను. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంటి పని అంతా ఒక ఎత్తు అయితే, ఈ తెచ్చుకున్న సామాన్లు సర్దుకోవడం కూడా పెద్ద పనిలాగా ఉంటుంది నాకైతే. వెళ్ళేటప్పుడు మాకు పెద్దగా లగేజ్ ఏమి ఉండదండి, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ లగేజ్ ఉంటుంది. ఎందుకంటే యూపీలో కొన్ని సరుకులు అవి దొరకవు కదా, అవన్నీ కూడా నేను అక్కడి నుంచి తెచ్చుకుంటూ ఉంటాను. ఈసారి మా హస్బెండ్ ఉన్నారు కదండి, అందుకనే కొంచెం లగేజ్ ఎక్కువగానే తెచ్చుకున్నాను. ఫస్ట్ ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా పచ్చళ్ళండి. కొత్త ఆవకాయ పచ్చడి, తీపి ఆవకాయ, అలాగే అల్లం పచ్చడి, ఇవన్నీ అన్నమాట. ఈ పచ్చళ్ళన్నీ కూడా ఏ విధంగా ప్యాకింగ్ చేయించుకుంటాము, ఎక్కడ ప్యాకింగ్ చేయించుకుంటాము అవన్నీ కూడా నేను ఒక వీడియోలో చూపించాను కదండి. చూసారు కదండి ఎంత బాగా ప్యాకింగ్ చేశారో. ఈ విధంగా మనం వేరే చోటకి ఎక్కడికైనా పట్టుకు వెళ్ళాలి అనుకుంటే కనుక పచ్చళ్ళు అవి ఈ విధంగా ప్యాకింగ్ చేయించుకోవడం బెటర్ అండి. డబ్బాల్లో అవి పెట్టుకుంటే ఆయిల్ అయ్యి లీక్ అయిపోయి బట్టలన్నీ కూడా పాడైపోతాయి కదా. ఆ విధంగా మనం ప్యాకింగ్ చేయించుకుంటే బెటరు. మా గోదావరి జిల్లా వాళ్ళకి ఏమున్నా లేకపోయినా పచ్చళ్ళు అయితే కంపల్సరీ ఉండాలండి. ఇంక ఇక్కడ ఇడ్లీ రవ్వ, మినప్పప్పు ఇవి రెండు కూడా ఇక్కడ యూపీలో పెద్దగా దొరకవండి. దొరికినా కూడా అసలు బాగోవు అనమాట. అందుకని నేను ఎప్పుడు వచ్చినా ఇడ్లీ రవ్వ, మినపప్పు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెచ్చుకుంటాను. మా పిల్లలిద్దరూ ఎక్కువగా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి. నేను ఇంట్లో ఎక్కువగా ఇడ్లీ, దోశ ఇవే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అందుకని నాకు మినపప్పు కొంచెం ఎక్కువే కావాలన్నమాట. నేను ఇక్కడ నాలుగు కేజీల మినపప్పు అయితే తెచ్చుకున్నాను. ఆల్రెడీ అమ్మ తీసుకొచ్చిన మినపప్పు కూడా ఉందండి ఇంట్లో. అమ్మ వచ్చింది కదా యూపీ, అప్పుడు కూడా ఒక రెండు కేజీల మినపప్పు తీసుకొచ్చింది, అది కూడా ఉంది. మళ్ళీ మేము త్రీ మంత్స్ తర్వాత ఊరు వెళ్తాం కదా, అప్పటి వరకు నాకు ఈ మినపప్పు అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఇడ్లీ రవ్వ ఓపెన్ చేయట్లేదండి, ఆల్రెడీ లాస్ట్ టైం తెచ్చుకున్న ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట, అవి అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తాను. ఇంకా చింతపండు, చింతపండు కూడా ఇక్కడ అస్సలు బాగోదండి యూపీలో, అందుకని చింతపండు కూడా అక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఇంకా కాఫీ పొడి ప్యాకెట్స్ అనమాట. ఇక్కడ ప్యాకెట్స్ పెద్దగా దొరకవు, దొరుకుతాయి ఒక్కొక్క చోట.
కానీ నేను ఎక్కువగా ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటానన్నమాట Bru coffee powders. Bru coffee అంటేనే ఇష్టమండి నాకు, ఎందుకో తెలీదు, అవే తెచ్చుకుంటాను. ఇంకివి తాపేశ్వరం సురుచి ఫుడ్స్ వారి తాపేశ్వరం కాజా, అలాగే పిల్లల కోసం బిస్కెట్స్ అవన్నీ ఉన్నాయి. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదండి, మా అమ్మమ్మ గారిది తాపేశ్వరం. అక్కడ మా మేనమామలు, మా పిన్ని వాళ్ళు అందరూ ఉన్నారనమాట. ఇంక మేము వెళ్ళేటప్పుడు తాపేశ్వరం కాజా ఇవన్నీ కూడా మాకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. తాపేశ్వరం కాజా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మా ఇంట్లో అందరికీ ఇష్టం. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడి నుంచి ఎవరైనా రాజమండ్రి సైడ్ వెళ్తున్నా సరే ఈ సురుచి ఫుడ్స్ మేము తెప్పించుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడ మా వదిన వాళ్ళు అమ్మ తయారు చేసి పంపించిన పిండి వంటలు, అరిసెలు, గోరువిటీలు, పాకుండలు, ఇవి అమ్మ వదిన వాళ్ళు చేసిచ్చిన పిండి వంటలండి. ఇంకా పక్కన ఆకుపొకడి ప్యాకెట్ ఉంది కదా, ఇదైతే బయట తీసుకున్నాము. నేను ఊరి నుంచి వస్తున్న ప్రతిసారి మా వదిన వాళ్ళు ఈ విధంగా నాకు ఏవో ఒక పిండి వంటలు పిల్లల కోసం తయారు చేసి ఇస్తూ ఉంటారండి. బయట కొనివ్వటం వేరు, ఈ విధంగా తయారు చేసి ఇవ్వటం వేరు కదండి. నాకు వీటిల్లో వాళ్ళ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. మా అత్తయ్య గారు కూడా ఏవో ఒక పిండి వంటలు వండిస్తూ ఉండేవారండి. మావయ్య గారు చనిపోయిన తర్వాత ఇంట్లో పిండి వంటలు అవి తయారు చేయట్లేదు, కానీ వదిన వాళ్ళు చేసి ఇచ్చినా సరే అత్తయ్య గారు కూడా మనవల కోసం ఏవో ఒక పిండి వంటలు తయారు చేసి ఇచ్చేవారు. ఈసారి తినే ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఒక చిన్న సైజు స్వీట్ షాప్ లాగా ఉంది నా కిచెన్ అయితే. ఇంక ఇక్కడ అరిసెలు చిన్న చిన్న ముక్కలుగా విడిపోయాయి, బ్యాగ్లో పెట్టేశాం కదా అందుకని. ఇంకా అవన్నీ కూడా ఒక డబ్బాలో కింద టిష్యూ పేపర్ వేసి పెట్టేస్తున్నాను. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం అండి, నువ్వుల అరిసెలు అంటే. నేను నేను వస్తున్న ప్రతిసారి కంపల్సరీ నాకు ఇష్టమని నువ్వుల అరిసెలు చేసిస్తూ ఉంటుంది మా చిన్నొదిన. మా చిన్నొదిన నాకంటే చిన్నదండి, కానీ పిండి వంటలన్నీ కూడా చాలా బాగా చేస్తుంది. చాలా నేర్చుకోవాలి నేను మా చిన్నొదిన దగ్గర. ఇంక ఇక్కడ హోమ్ మేడ్ పూతరేకులు నేను మా ఆడపడుచు తయారు చేసుకున్నాం కదండి, ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను. ట్రైన్లో వస్తున్నప్పుడే ఒక ఐదారు పూతరేకులు ఖాళీ చేసేసామండి, టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంక ఇవి ఆల్రెడీ డబ్బాలోనే ఉన్నాయి కదా, అవి అలాగే ఉంచేసాను. ఇంక ఇది చికెన్ పచ్చడి అండి, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఏమైందో చెప్తాను. అసలు మేము వచ్చింది సెకండ్ క్లాస్ ఏసీ అండి. సెకండ్ క్లాస్ ఏసీలో అసలు ఎలకలు ఉంటాయని మనం అనుకుంటామా, కానీ ఉన్నాయండి. మేము కింద బ్యాగ్ పెట్టేసి ఇంకా హ్యాపీగా పడుకున్నాం కదా, ఎలకలు ఉన్నట్టున్నాయండి. ఏసీలో ఎలకలు ఉంటాయని అసలు నాకు తెలీదు. నేను మామూలుగా మనకి స్లీపర్ అయితే ఎలకలు ఉంటాయండి, కనిపిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి స్లీపర్లో మనం జర్నీ చేసినప్పుడు. కానీ ఏసీలో, అది కూడా సెకండ్ క్లాస్ ఏసీలో చూసారు కదా ఎలక బ్యాగ్ని ఎలా హోల్డ్ చేసేసిందో. నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి కదండి, అది స్మెల్ వచ్చినట్టున్నాయి. ఇంకా చికెన్ పచ్చడికి ఒక చిన్న హోల్ పెట్టేసిందండి ప్యాకెట్కి. ఇంకా హోల్ పెట్టిన చోట కొంచెం పచ్చడి అంతా కూడా తీసేసి మిగిలిన పచ్చడి అంతా కూడా ఒక బాటిల్లోకి వేసేస్తున్నాను. ఇంకా రొయ్యల పచ్చడి అయితే బాగానే ఉంది, దానికైతే ఏ హోలు పెట్టలేదు. ఇంకా రొయ్యల పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేసి చికెన్ పచ్చడి అయితే త్వరగా యూస్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ లేదు కదా, పాడైపోద్ది.
ఇంకా తెచ్చుకున్న సరుకులన్నీ సర్దుకున్న తర్వాత ఇక్కడ వేడివేడిగా ఒక టీ పెట్టుకుని తాగుతున్నామండి. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. బయట ఫుల్ మబ్బు పట్టేసి వర్షం పడేలాగా ఉందన్నమాట, చల్లగా గాలి వేస్తుంది. ఇంక ఇప్పుడు టీ తాగేసిన తర్వాత సాహితీ సాత్విక్ వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్స్ ఇచ్చారండి. ఒక నాలుగైదు ఉన్నాయి, అవన్నీ కూడా కూర్చుని కంప్లీట్ చేయాలి. నాకు డబల్ ధమాకా కదండి, ప్రాజెక్ట్ వర్క్స్ లాంటివి ఏమైనా ఇచ్చారు అంటే అది నేను రెండే సార్లు చేయాలి. సాహితీ సాత్విక్ ఇద్దరికీ ఇస్తారు కదండి, ఇద్దరికి కలిపి ఒకటే ప్రిపేర్ చేస్తాను అదే చూపించండి అంటే అస్సలు వినరండి. నాది నాకే కావాలి, సపరేట్గా ప్రిపేర్ చెయ్యి అంటారు. ఇంకా ఒక్కొక్కటి రెండే సార్లు కూర్చుని చేసేసరికి నాకైతే నడుము పోటు వచ్చేస్తుందండి, చాలా నీరసం వచ్చేస్తుంది అనమాట. వీళ్ళకి ఏమైనా ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తే కనుక నాకే పెద్ద పనిష్మెంట్ లాగా ఉంటుంది. ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఆయన హెల్ప్ చేస్తారు. ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ కూడా కొన్ని కంప్లీట్ చేసేయాలి ఈరోజు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు కిందకు వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా నైట్ డిన్నర్లోకి మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ ఉందండి, అందుకని పిల్లల కోసం రసం ప్రిపేర్ చేశాను. ఇంకా రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం ఆఫ్టర్నూన్ మినపప్పు నానబెట్టానండి. పప్పు బాగా నానిన తర్వాత కడిగేసి గ్రైండర్లో వేసేసాను. యూపీ నుంచి వచ్చిన ఫస్ట్ డే ఇన్ని పనులు చేసుకున్నానండి. ఇంకా ఈ పిండి రుబ్బేసిన తర్వాత నూక కలిపేసి పక్కన పెట్టేసి పిల్లల చేత వర్క్స్ అవి చేయించాలి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.